ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో మరుగుమందు, ఈ యొక్క మరుగుమందుకి దీన్ని మర్ల మందు అని కూడా అంటారు, దీన్ని ఆకర్షణ మందు, దీన్నే పెట్టుడు మందు అని కూడా అంటారు. ఈ మర్ల మందుకి పూర్తి విరుగుడైతే ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. అంటే పూర్తిగా విరుగుడు విరిగిపోతుంది అనమాట. అంటే ఏదైతే మనిషిలో కడుపు లోపల ఉంటుందో ఈ పెట్టుడు మందు అనేది ఇది పూర్తిగా విరిగిపోయే ఒక చిన్న చిట్కా. దీన్ని ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు, ఎలాంటి శ్రమ ఖర్చు లేదు, చాలా బాగుంటుంది ఈ యొక్క పరిహారం కూడా. అంటే చిట్కా మూలికా వైద్యం అని కూడా దీని అయితే చెప్పుకోవచ్చు. మరి మర్ల మందు, ఈ మర్ల మందు పేరు ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సందర్భంలో వినే ఉంటారు. మర్ల మందు, పెట్టుడు మందు, వశీకరణ మందు, ఆకర్షణ మందు, తలకబెట్టే మందు, ఇలా రకరకాలుగా దీన్ని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు. మరి ఏ పేరుతో పిలిచినప్పటికీ ఈ మర్ల మందు అనేది ఒక్కొక్కరి జీవితాన్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఎట్లా అంటే ఇది ఆడవాళ్ళు మగవాళ్ళకి, మగవాళ్ళు ఆడవాళ్ళకి పెట్టే మందుగా దీన్ని పరిగణలోకి తీసుకోవచ్చు. అంటే చూడండి, ఎవరికైనా సరే ఎక్కువ అతిగా ప్రేమగా ఇంట్లో వారు ఒకరిపైన ఉన్నట్లయితే వెంటనే వీడికి ఏదో మందు పెట్టారా లేదా దీనికి ఏదో మందు పెట్టారా అంటూ ఉంటారు. ఇది ఎలా ఉంటుందంటే భార్య భర్తకి, భర్త భార్యకి, లేదంటే ప్రేమించుకున్న వారు ఒకరికొకరు పెట్టుకునే స్థాయికి ఇది వెళ్ళిపోయింది అని కూడా మనం చెప్పవచ్చు. అలాంటి సందర్భాల్లో ఏంటంటే ఇప్పుడు ఒక అమ్మాయి ఒక అబ్బాయి పైన చాలా విపరీతంగా ప్రేమగా ఉండి నా ప్రాణం పోయినా పర్వాలేదు నాకు అతనే కావాలి అంటుంది అంటే దీనికి ఏదో మందు పెట్టారు అంటారు. లేదంటే ఒక అబ్బాయి ఉండి నా ప్రాణం పోయినా పర్వాలేదు నాకు ఆ అమ్మాయి కావాలంటే వీడికి ఏదో మందు పెట్టారు అంటూ ఉంటారు. మరి ఈ మాటలు మనం వింటూ ఉంటాం. ఇది నిజమా అబద్ధమా అంటే నిజమే. అంటే నిప్పు లేనిదే పొగరాదు, అంటే ఏమి లేనిదే ఆ మాట రాదు. ఇది ఎప్పటి నుంచో ఉంది, అనాదిగా ఉంది, ఇప్పుడు కొత్తగా వచ్చేదేం కాదు. ఈ మర్ల మందు అనేది పూర్వకాలంలో యజమానులు పశువులకు పెట్టేవాళ్ళు, తర్వాత కాలంలో యజమానులు వాళ్ళ కింద పనిచేస్తున్న పాలేర్లకు పెట్టేవారు. తర్వాత కాలంలో కుటుంబానికి ఏదైనా కుటుంబం చిన్నాభిన్నం కాకుండా భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉండాలి, ఆ ప్రేమ తాలూకు ప్రేమ ఎక్కువగా ఉండాలని మర్ల మందు పెట్టేవాళ్ళు. కానీ రాను రాను ఏమైందంటే స్వార్థంతో ఒకరికొకరు, అంటే ఎవరైతే మన కంటికి నచ్చారో వాళ్ళు మన కింద ఉండిపోవాలి, మన కింద బానిసలాగా ఉండిపోవాలి, జీవితాంతం మన మాటే వినాలి, మన పేరు తప్ప వేరే వారి పేరు వారు అసలు తలచకూడదు అనే ఉద్దేశంలో ఈ మర్ల మందుని స్వార్థంగా ఉపయోగించడం జరిగింది. మరి ఎట్లా తయారు చేస్తారండి ఈ మర్ల మందు అనేది అంటే చెట్ల ద్వారా తయారు చేస్తారు, చెట్ల ఆకుల ద్వారా. మరి ఇది నిజమేనా, ఇది ఇప్పటికి ఉందా అంటే ఇప్పటికి ఉంది లేనిది కరెక్ట్గా మనం చెప్పలేం. ఎందువల్ల చెప్పలేమంటే ఇది అంతరించిపోయి దాదాపుగా నాకు తెలిసి నాకున్న సమాచారం ప్రకారం ఇది అంతరించిపోయి చాలా కాలమైంది. మన పెద్దలు ఏం చేశారంటే భవిష్యత్తులో దీన్ని స్వార్థం కోసం వాడతారు అన్న ఉద్దేశంలో అసలు రహస్యాన్ని చెప్పకుండా వెళ్ళిపోయారు. అలాగే 2 చెట్లు ఉంటే అందులో ఒక చెట్టు ఇప్పుడు కనిపించట్లేదు అనమాట. మర్ల మాతంగి, తలబిడుసు అనే చెట్లు, తలబిడుసు అనే చెట్టు కనపట్లేదు. కాబట్టి దాదాపుగా ఇది అంతరించిపోయిందని చెప్పొచ్చు. కానీ ఎవరికైనా అనుమానం ఉండి మరల మందు పెట్టారు అని ఎవరికైనా అనుమానం పడుతున్నప్పుడు దానికి విరుగుడు ఈ యొక్క వీడియోలో మీకైతే చెప్పబోతున్నాను. ఇది చాలా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక మీరు ఎలాంటి అనుమానం పడాల్సిన అవసరం లేదు, ఎలాంటి బాధపడాల్సిన అవసరం లేదు, ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లో ఎవరికైనా సరే మరల మందు ఉంది అని మీకు అనుమానం వచ్చినట్లయితే వెంటనే ఇప్పుడు నేను చెప్పబోయే ఒక చిన్న ఈ చిట్కా మీరు చేయండి. ఈ చిట్కా మీరు చేసిన 3 రోజుల లోపల ఖచ్చితంగా మీ ఒంట్లో ఉన్న, మీ కడుపులో ఉండి బాగా తలక పట్టేసింది అనేది ఏదైతే ఉందో అది పూర్తిగా విరిగిపోతుంది. మరి మరల మందు బారిన పడిన వారు ఎలా మనం తెలుసుకోవాలంటే కొన్ని ప్రయోగాల ద్వారా తెలుసుకోవాలి. మరి ప్రయోగాలు తేలిన వారు ఎలా తెలుసుకోవచ్చు అంటే వారికి ఎదుటి వారంటే విపరీతమైన ప్రేమ కలుగుతుంది. ఇక వారిని చూడంది ఉండలేరు, వారి యొక్క పేరు తలవంది ఉండలేరు. వారు ఎంత చెడ్డవారైనా సరే వారే వీరికి కావాలనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు చెడ్డవారు, వారు పనికిమాలిన వారైనా సరే వాళ్ళే ప్రపంచం, వాళ్ళే జీవితం, వాళ్ళు లేనిదే జీవితం లేదు, వారు లేనిదే ప్రపంచం లేదని స్త్రీ పురుషులు ఇద్దరు కూడా ఒకరికొకరు, అంటే ఎవరైతే స్త్రీకి మందు పెడితే ఆ స్త్రీ పురుషుడి పైన విపరీతమైన వ్యామోహం కలిగి ఉంటుంది. పురుషుడికి మందు పెడితే ఆ పురుషుడు ఆ స్త్రీ పైన విపరీతమైన వ్యామోహం కలిగి ఉంటాడు. ఈ యొక్క ఎక్కువగా ప్రేమ వారి మధ్య ఉంటుందన్నమాట. అయితే కొంతమంది ఏంటంటే ఇక పిచ్చెక్కిపోయే స్టేజ్లో ఉంటారు, ఒకళ్ళు చూడండి ఒకరు ఉండలేరు అనమాట. అంటే మరల మందు ఎవరైతే పెట్టారో వారిని చూడండి ఉండలేరు. ఇంకా అదే కాకుండా నిద్ర పట్టదు, అలాగే ఆకలి వేయదు, అలాగే కాళ్ళ నొప్పులు ఉంటాయి, నరాలు చేతులు కాళ్ళు లాగుతూ ఉంటాయి, అలాగే అనుకోకుండా బరువు కోల్పోతూ ఉంటారు. అంటే బరువు పూర్తిగా తగ్గిపోతారు. అప్పటిదాకా బొద్దుగా లావుగా ఉండేవాళ్ళు సన్నగా అయిపోతారు, బరువు తగ్గిపోతారు, తల నొప్పిగా ఉంటుంది, అలాగే కడుపులో తిప్పినట్టుగా ఉంటుంది అప్పుడప్పుడు, కాళ్ళు చేతులు లాగుతూ ఉంటాయి, నిద్ర పట్టదు, ఆకలి వేయదు, ఎప్పుడు బాధ, ఎప్పుడు ఏడుపు వస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా మరల మందు యొక్క లక్షణాలు. ఈ లక్షణాలు ఎవరికైతే ఉన్నాయో వారికి మరల మందు ఉన్నట్టే. అలాని అందరికీ మరల మందు ఉంది అని నేను చెప్పను, కొంత ఆరోగ్య సమస్యలు కూడా ఉంటాయి. కానీ మాకు మరల మందు ఉంది, ఒకరోజు పలానా రోజు మాకు పలానా కూర పెడితే మేము తిన్నాము, లేదా పలాంది తినమనిస్తే మేము తిన్నాము అని ఎవరికైనా జ్ఞాపకం ఉన్నట్లయితే వాళ్ళు మాత్రమే ఈ వీడియోలో నేను చెప్పబోయే పరిహారం చేసుకోండి. అందరికీ ఈ లక్షణాలు ఉన్న వాళ్ళందరూ కూడా మందు ఉందని నేను చెప్పను. కానీ మీకు ఒక ఐడియా, పలానప్పుడు నన్ను పిలిచారు, పార్టీకి పిలిచారు, ఆ పార్టీలో నాకు తినేది పెట్టాడు, తినగానే కొంచెం చేదుగా అనిపించింది, కొంచెం స్మెల్ వచ్చింది, ఈ అనుమానాలు ఉన్న వాళ్ళు ఈ యొక్క చిట్కా చేసుకోండి. మీ కడుపులో ఉన్న మరల మందు మొత్తం కూడా పడిపోతుంది. చూడండి అది ఏంటో చూపిస్తాను.
చూడండి, ఈ చెట్టు మీరు బాగా గమనించండి. కాయలు ఇలా ఉన్నాయి చూసారు కదా. బెరడు ఆకులు పెద్దగా ఉంటాయి, పెద్దగా ఉంటాయి, చాలా పెద్దగా ఉంటాయి ఆకులు. ఇవన్నీ అవే రాలిపోయినాయి, కాయలు కూడా అవే. దీనిని బ్రహ్మమేడి చెట్టు అంటారు. బ్రహ్మమేడి చెట్టు, మేడి చెట్టు జాతికి చెందిన వృక్షమే ఇది బ్రహ్మమేడి చెట్టు. ఇది ఒక మంచి ఔషధ గుణాలు కలిగి ఉన్న చెట్టు. మరి మర్ల మందుకి ఈ చెట్టుకి ఏంటి సంబంధం విరుగుడికి అంటే, ఎవరైతే మర్ల మందు కడుపులో ఉంది అని బాధపడుతున్నారో, భయపడుతున్నారో, ఎన్ని ప్రయత్నాలు చేసినా అది పోవట్లేదండి, ఎన్నిసార్లు కక్కించినా అది పోవట్లేదండి, కానీ మాకు పిచ్చి ప్రేమ అయిపోతుందని బాధపడుతున్న వాళ్ళు ఈ చెట్టు వద్దకు రండి. ఈ చెట్టు వద్దకు వచ్చి ఈ చెట్టుకి నైవేద్యం పెట్టి నమస్కారం చేసుకొని చెట్టు యొక్క దాహాన్ని తీర్చండి. అంటే మొదల భాగంలో కాస్త నీళ్లు పోయండి. నీళ్లు పోసి చెట్టు పైన కొంచెం పసుపు నీళ్ళతో శుద్ధి చేయండి. చెట్టుకి నమస్కారం చేసుకొని ఏదైనా మీరు నైవేద్యం ఆ చెట్టుకి కొంచెం మీరు పెట్టాలనుకుంది, మీరు ఇష్టంగా తినేది ఏదైనా కొంచెం నైవేద్యంగా అక్కడ ఒక ఇస్తరాకు కానీ అరిటాకు కానీ ఏదైనా ఒక ఆకు, లేదంటే ఈ చెట్టు ఆకే బ్రహ్మమేడి ఆకు కోసి ఆ నైవేద్యంగా పెట్టండి. పెట్టిన తర్వాత ఇదిగో చూడండి, ఈ బెరడు ఉంది కదా, ఈ బెరడుని కొంచెం తీసుకోండి. అంటే కత్తితో చెక్కండి. చెక్కితే ఆ బెరడు కొంచెం వస్తుంది. ఎంత బెత్తెడు చాలు, బెత్తెడు బెరడు తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళి ఈ బెరడిని ఉదరా బదరాగా దంచండి. అంటే కచ్చా పచ్చిగా రోట్లో వేసి దంచండి. దంచిన తర్వాత ఒక గ్లాసు నీళ్లు తీసుకోండి. ఈ గ్లాసు నీళ్ళలో ఈ బెరడిని వేసేయండి. వేసిన తర్వాత బాగా వేడి చేయండి. ఎంతవరకు వేడి అంటే గ్లాసు నీళ్ళు కాస్త అర గ్లాస్ అయిపోవాలి. అంటే ఇది కషాయం అంటారు. ఏదైనా గ్లాస్ కాస్త సగం అయిపోయిందంటే దీన్ని కషాయం అని అంటారు. ఇప్పుడు దీన్ని వడగట్టండి. వడగట్టిన తర్వాత ఆ పైన వచ్చిన పిప్పు ఇదంతా కూడా తీసి పక్కన పడేయండి. తర్వాత ఇప్పుడు ఈ వచ్చిన కషాయం ఏదైతే ఉందో ఈ కషాయాన్ని కొంచెం కొంచెం టీ కాఫీలాగా తాగండి. అంటే కొంచెం కొంచెం ఆ ఒక్క పూటే తాగండి. ఇది తాగిన తర్వాత ఏమవుతుందంటే కొంచెంసేపటికి దాదాపుగా వాంతి అవుతుంది. వాంతి కడుపులో ఏదో ఉన్నట్టుగా ఇది తాగంగానే, అంటే దీనికి వాంతి చేసే గుణం అయితే ఉంటుంది. కడుపులో ఏదో ఉన్నట్టుగా గాబరాగా గందరగోళంగా రెండు రకరకాలుగా ఉంటుంది. అప్పుడు వెంటనే మీరు వాంతి వస్తే సంతోషం, వాంతి రాలేదనుకోండి మీరే ఏం చేస్తారంటే చేతి వేళ్ళు నోట్లో పెట్టుకొని, లేదంటే ఒక చిన్న పుల్ల నోట్లో పెట్టుకొని కక్కండి, బాగా కక్కేసేయండి. కక్కడం వల్ల ఏమవుతుందంటే ఈ బ్రహ్మమేడి చెట్టు బెరడు కషాయం ఏం చేస్తుందంటే లోపల ఉన్న మర్ల మందుని బయటకు తీసుకొస్తుంది. మీరు దీన్ని బాగా కక్కేయచ్చు, ఎంతవరకు కక్కే అంతవరకు కక్కవచ్చు. తర్వాత శుభ్రంగా నోరంతా కడుక్కొని గోధుమ నూక, అంటే మన గోధుమల యొక్క నూక దొరుకుతుంది కదా షాపుల్లో, దాన్ని తెచ్చుకొని జావ కాసుకొని తాగండి. తాగి ప్రశాంతంగా మీరు హ్యాపీగా నిద్రపోవచ్చు. మరి మీకు ఒక డౌట్ రావచ్చు, ఏమండి ఇది మేము తాగుతున్నాం కదా, మరి ఇది తాగితే ఏదైనా ప్రమాదం అవుతుందా, ఇదైనా విషపూరితం అంటే కాదు, ఇది ఒక మంచి ఔషధ మొక్క. ఈ కషాయం కొంచెం నోట్లోకి వెళ్ళినా కడుపులో ఉన్న ప్రమాదం అయితే లేదు, మంచే.
ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. ఈ విధంగా మీరు కడుపులో ఉన్న మరల మందుని అనుమానాలు లేకుండా, భయం లేకుండా పూర్తిగా తీసివేసుకోవచ్చు. ఇది చాలా రహస్యమైన చిట్కా. నేనైతే మూలికా తంత్ర గ్రంథాల నుంచి సేకరించి మీకైతే చెప్తున్నాను. చక్కగా మీ బంధుమిత్రులు ఎవరైతే ఉన్నారో వారందరికీ వీడియో షేర్ చేయండి. ఎవరు బాధపడొద్దు, భయపడొద్దు. ప్రతి సమస్యకైతే ఒక పరిష్కారం అయితే ఉంది.